Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పు అలాగే కళ్యాణ్ని ఇద్దరిని కలిసి ఇక అవమానిస్తున్న అనామిక చంప పగలగొట్టిన కావ్య ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక మాయకి మెలకు వచ్చిందని చెప్పగానే సరాసరి హాస్పిటల్కి ఇక వెళ్ళిపోతారు కావ్య అలాగే అప్పు. ఇక కళ్యాణ్ కళ్యాణ్ ఇక గట్టిగా నన్ను బయటవాడిని చేసావా వదిన, ఏ ఇన్నాళ్ళు ఎప్పుడు కూడా నీకు సహాయం చేయలేదా నేను, అలాంటిది నాకు ఎందుకు చెప్పట్లేదు అని చెప్పి ఇక అడుగుతూ ఉంటే, లేదు కళ్యాణ్, నీ విషయంలో నాకు అనామికకి మీ ఇద్దరికీ సరిగా ఈ మధ్య బాగోట్లేదు. ఇప్పుడు గనక నేను ఈ విషయాలు చెప్పి నీకు గనక మాతో పాటు తీసుకొని వెళ్తే నువ్వు రిస్కులో పడతావు అని చెప్పి అందుకే చెప్పలేదు అని చెప్పి అంటూ ఉంటే, లేదు వదిన, నువ్వు తల్లి లాంటి దానివి, నువ్వు నా విషయంలో నువ్వు ఎంతో సహాయం చేశావు, అనామిక గురించి నన్ను వేరు చేయొద్దు, దయచేసి పదండి వదిన అని చెప్పి ఇక కళ్యాణ్ కూడా అప్పు కావ్య వాళ్ళతో హాస్పిటల్కి వెళ్ళేసరికి అక్కడ మాయ ఉండదు. మాయని ఇక మాయ మాటలు చెప్పి కావ్యని ఇక మిమ్మల్ని పిలిచిందని చెప్పి ఇక దొంగల ముఠ అయితే రాహుల్ పంపించిన ఇద్దరు వ్యక్తులు మాయని ఎత్తుకుని వెళ్ళిపోతారు. మాయని అలా ఎత్తుకొని వెళ్ళిపోయిన విషయం కావ్యకి అలాగే ఇక అప్పుకి తెలుస్తుంది. వెంటనే ఇక పరుగు పెట్టి కిందకి వచ్చేసరికి వ్యాన్లో ఒకరు అలాగే ఇంకొక కార్లో ఒకరు, రెండు కార్లు వెళ్తూ ఉంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. అక్క వీళ్ళు కావాలని మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి రెండు వెహికల్స్లో వచ్చారు అనగానే, సరే అప్పు అయితే నేను ఈ కార్లో వస్తాను, నువ్వు కళ్యాణ్ ఇక కళ్యాణ్ కార్లో రండి అని చెప్పి చెప్పేసరికి సరే అని చెప్పి ఫాలో చేస్తారు. ఇంతలో ఇక రెండు కార్లు ఒకదాని ఒకటి వెనక్కి ఒకటి ముందుకు ఒకటి వెళ్తూ కన్ఫ్యూజ్ చేస్తూ మొత్తానికైతే ఒక జీప్ అయితే సరాసరి హోటల్ దగ్గర ఆగుతుంది. అది గమనించిన ఇక కావ్య అది గమనించిన అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా వెంటనే ఇక అక్కడే ఆఫ్ చేసి కార్ని వెనక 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 వాళ్ళు ఏం చేస్తున్నారా అని చెప్పి ఫాలో అవుతూ ఉంటే అందులో ఉన్న ఇక ఒక వ్యక్తి అయితే వీళ్ళిద్దరూ కావాలని మనల్ని ఫాలో చేసుకుంటూ వచ్చారా, వీళ్ళ సంగతి ఇలా కాదు, వీళ్ళని ఏం చేయాలో అదే చేయిద్దాం అని చెప్పి వెంట వెంటనే ఇంకా అక్కడున్న వాళ్ళల్లో ఒక మనిషితో మనం రూములోకి వెళ్దాం, వీళ్ళు వెనకాలే వస్తారు, మనం వెనక డోర్లో నుంచి వెళ్ళిపోయి వాళ్ళని వెంటనే ఇక బంధించేద్దాం, ఆ రూమ్లోనే వాళ్ళు ఉంటారు, అప్పుడు హ్యాపీగా మనం బయటకు వెళ్ళిపోవచ్చురా అని చెప్పి దొంగలు ప్లాన్ వేస్తారు. ఇక అప్పు అలాగే కళ్యాణ్ కూడా తెలియకుండా ఆ హోటల్లోకి వెళ్తూ ఉంటారు. ఇక ఇంట్లో చూస్తే అనామిక అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా షాపింగ్ అని బయలుదేరుతారు. చూడు అనామిక, నీకు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, అనవసరంగా నీ కాపురాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు. నా కొడుకు చాలా మంచివాడు, వాణ్ణి అనుమానించి అవమానించి వాడికి నువ్వు దూరం అయిపోతున్నావు. రాను రాను మీ ఇద్దరు కాపురం ఎలా ఉంటుందానని నాకు భయం వేస్తుంది. ఇప్పుడు చూసావు కదా కావ్య విషయంలో కావ్య ఎంతో సహనంగా ఉండేసరికి చివరాఖరికి ఇంట్లో మహారాణిలాగా అక్క మనసు గెలుచుకొని ఈరోజు రాజ్కి అలాగే కావ్యకి పీటల మీద కూర్చోపెట్టింది. ఇంటి పెద్దరికమంతా అప్పచెప్పింది. అలాగే నువ్వు కూడా సహనంగా కొన్ని రోజులు ఓర్పుగా ఉండు, కళ్యాణ్ మనసు గెలుచుకో అని చెప్పి ఇక అనామికకి నచ్చ చెప్తూ ఇక ఇద్దరు కారులో వస్తూ ఉంటే ఒకవైపుగా అనామిక చూస్తుంది అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కలిసి హోటల్కి వెళ్తూ ఉండడం. ఒక్కసారిగా కోపంతో ఉక్రోషంతో వీళ్ళిద్దరూ ఇక ఎన్నిసార్లు చెప్పినా దొంగతనంగా కలుసుకుంటూనే ఉన్నారు. ఏదో జరిగింది, అందుకే హోటల్కి వెళ్ళారు. వీళ్ళ సంగతి ఇలా కాదు, వీళ్ళని ఇంట్లో వాళ్ళందరి ముందు పెట్టి పంచాయతీ పెట్టినా వీళ్ళందరూ కలిసి నన్ను హేళన చేయడం తప్పించి ఏమీ జరగట్లేదు. ఈ అప్పు హ్యాపీగా రోడ్ల మీద చక్కగా నా వాడితో తిరుగుతూనే ఉంది, నా భర్తతో. ఇలాంటి దాన్ని ఏం చెయ్యాలి? దీనికి జీవితాంతం కోలుకోలేని దెబ్బ కొట్టాలి. పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చినా మా వాళ్ళకి ఏదో మాయ మాటలు చెప్పి చివరాఖరికి పోలీస్ కంప్లైంట్ వెనక్కి తీసుకుంది ఆ కావ్య. ఆ కావ్యం చూస్తుంటే కడుపు రగిలిపోతుంది. ఈ అప్పును చూస్తే చంపేయాలన్నంత కోపంతో ఉంది. కరెక్ట్గా దొరికారు. వీళ్ళిద్దరూ తప్పు చేస్తున్నారో ఒప్పు చేస్తున్నారో నాకు తెలీదు, కానీ కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్లేస్లో దొరికారు కాబట్టి వీళ్ళని ఈ రకంగా వదిలేను అని చెప్పి వెంటనే కూడా ఆంటీ ఒక్కసారి చూడండి ఆంటీ అని చెప్పి అనగానే ఇంకా చూస్తుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి చూసి షాక్ అయిపోతుంది. కళ్యాణ్ అప్పు ఇద్దరు చేతులు పట్టుకొని పరుగు పరుగున లోపలికి వెళ్తూ ఉండడం గమనిస్తుంది. ఏంటి వీడేంటి ఇక్కడ ఆ అప్పుతో అని చెప్పి షాక్ అయిపోయి చూస్తూ ఉంటే, చూసారా ఆంటీ, ఇప్పుడే మీరు మీ అబ్బాయి గురించి చాలా మంచిగా చెప్తున్నారు. ఎప్పుడు చూసినా నేను అందరి ముందు ఇక చెడ్డదానిలాగా మిగిలిపోయాను. మీరందరూ నన్ను వెలవేసేస్తున్నారు. నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టానని మీ మనసులో మీరు చాలా బాధపడి నన్ను దూరంగా పెట్టారు. ఇప్పుడు చూడండి ఆంటీ, అదే నా ప్లేస్లో మీరుండి ఒకసారి ఆలోచించండి. నా అప్పుని తీసుకొని హోటల్ రూమ్కి రావాల్సిన అవసరం ఏంటి అనగానే ధాన్యలక్ష్మి అంటుంది, అనామిక, ఎప్పుడు కూడా మనం పై పైనే చూసి అనుమానించకూడదు. వాళ్ళు ఎందుకోసం వచ్చారు, ఒకవేళ వాళ్ళు ఎవరినైనా ఫ్రెండ్ని కలవడానికి వచ్చారేమో అనగానే, అదేంటంటే ఒక్కసారి హోటల్ చూడండి, ఇందులో ఫ్రెండ్స్ని కలవడానికి ఇదంతా రూమ్సే ఉంటాయి, ఇక్కడ ఏమీ కూర్చొని మాట్లాడుకోవడానికి ఏ ప్లేసు ఉండదు అనగానే, సరే పద, నువ్వనుకున్నట్టు నా కొడుకు అలాగే అప్పు ఏమన్నా చండాలంగా ఇక్కడ కూర్చొని ఇక్కడ ఈ విషయంలో ఏదన్నా తప్పుగా ప్రవర్తిస్తే అక్కడే అందరి ముందు చంప మీద చెళ్ళుమని కొట్టి జీవితాంతం ఆ అప్పు అలాగే నా కొడుకు కలవకుండా చేస్తాను అని చెప్పి కారు దిగుతుంది ఇక దానిలక్ష్మి. వెంటనే కూడా ఒక్క నిమిషం ఆంటీ అని చెప్పి కాల్ చేసి మీడియా మొత్తానికి పిలుస్తుంది. మీరందరూ ఈ హోటల్కి రండి, ఇక్కడ దుగ్గిరాలకు వంశస్థుడు మనవడు చాలా విన్యాసాలు ఇక్కడ ఉన్నాయి, మీరు హ్యాపీగా పోస్ట్ చేసుకోవచ్చు, అలాగే సోషల్ మీడియా మొత్తం కూడా ఇక మీకు మంచి మ్యాటర్ దొరుకుతుంది, త్వరగా రండి అని చెప్పి అపరిచితురాల్లాగా ఫోన్ చేసి పెట్టేస్తుంది అనామిక. ఇక వెంటనే ఇక కిందకి దిగి వస్తుంది. ఈ లోపల లోపలికి వెళ్ళిన అప్పు అలాగే ఇక కళ్యాణ్ అయితే రిసెప్షన్లో అడుగుతూ ఉంటారు, ఇక్కడ ఒకరిద్దరు లోపలికి వచ్చారు, వాళ్ళు ఏ రూమ్లో ఉన్నారు అనగానే four two zero four twenty అని చెప్పి అనగానే పదప్పు ఫోర్ టూ జీరో అంట అనగానే ఇద్దరు పరుగు పరుగున పాపం లోపలికి వెళ్తారు. వెళ్ళగానే ఇదే రాబాయి రూము అని చెప్పి లోపలికి వెళ్ళగానే అక్కడ ఉన్న రౌడీ ముఠాల్లో ఉన్న వ్యక్తి వెంటనే కూడా ఇద్దరికీ కూడా గడే పెట్టేస్తాడు. వెనక డోర్ నుంచి ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. ఇదేంటి ఎవరు లేరు అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి డోర్ లాక్ అయిపోతుంది. అరే ఏందిరా బాయ్ డోర్ లాకేసిండ్రు అని చెప్పి అప్పు ఇక ఫాస్ట్గా ఏయ్ డోర్ ఎవరు తీయండి తీయండి అనగానే ఇంతలో ఇక మీడియా వాళ్ళు అందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. అనామిక ప్లాన్ ప్రకారం ఇక అనామిక అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు పైకి రిసెప్షన్ నుంచి పైకి వస్తూ ఉంటే ఇంతలో ఆ దొంగ వెంటనే డోర్ని కొంచెం మెల్లగా తీసేసి ఫాస్ట్గా వితిన్ సెకండ్లో పరుగు పెడతాడు. ఇక డోర్ని తెరుచుకొని వీళ్ళిద్దరూ బయటకు వచ్చే లోపల మీడియా వాళ్ళు గుమ్మం ముందు నుంచొని ఇక ఒక్కసారిగా అప్పు అలాగే కళ్యాణ్ షాక్ అయిపోతారు. మీడియా వాళ్ళు చాలా రకాల ప్రశ్నలు వేస్తారు. అప్పుని ఇక మైక్ దగ్గరకు పెట్టి మరీ, ఏంటి చూడటానికి చదువుకున్న అమ్మాయిలా ఉన్నావు, నీకు సిగ్గుగా అనిపించట్లేదా? దుగ్గిరాల కుటుంబంలో ఇక చాలా పరువుకి ప్రతిష్టకి మారుపేరని చెప్తారు, ఆ ఇంటికి మనవడివి నువ్వు, అలాంటిది ఈ అమ్మాయితో ఈ రూమ్లో చిచ్చి ఎన్నాళ్ళ నుండి సాగుతుంది అని చెప్పి రకరకాల క్వశ్చన్లు వేస్తూ ఉంటే ఒక్కసారిగా గుండె జారిపోతుంది అప్పుకి. కళ్యాణ్కి అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. మీరు ఏం మాట్లాడుతున్నారు? మేము ఈ రూమ్లోకి వచ్చాము అంతేగాని మీరు ఏదో మాట్లాడుతున్నారేంటి, మర్యాదగా మాట్లాడండి అని చెప్పి అనగానే, ఏంటి మర్యాదగా మాట్లాడాలా? తప్పు చేసి నీలాంటోళ్ళు చాలా రకాల మాటలు మాట్లాడతారు, నీతో మర్యాద ఏంటి? ఈ రూమ్లో దొరికింది కాకుండా అయినా పెళ్లి జరిగి ఇక హ్యాపీగా పెళ్ళంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవాలి కానీ ఇలాంటి అక్రమ సంబంధాలేంటి అని చెప్పి ఇక వెంటనే ఇక అడుగుతూ ఉంటే ఇంతలో అనామిక అనుకున్నట్టు మీడియా వాళ్ళు ఇక అప్పుని అలాగే కళ్యాణ్ని ప్రశ్నించడం చూస్తూ ఎంజాయ్గా ధాన్యలక్ష్మి వంక చూస్తుంది. ధాన్యలక్ష్మి ఒక్కసారిగా దెబ్బకి షాక్ అయిపోతుంది. మీడియా వాళ్ళు ఇక కళ్యాణ్ని అడిగే ప్రశ్నలకి తల దించుకొని కళ్యాణ్ అయితే మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అసలు మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే అనగానే అరే ఊరుకోరా బాయ్, ఈ విషయం ఎవరికి తెలియకూడదు అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది అప్పు. ఏంటి చెప్పండి, ఎందుకు వచ్చారు? హా ఎందుకు వస్తారు ఎవరైనా ఇక్కడికి, అయినా మీకు పెళ్ళయింది అని చెప్పి వెనక్కి తిరిగే లోపల హా కరెక్ట్గా మీ ఇంట్లో వాళ్ళు కూడా వచ్చినట్టున్నారు. ఏంటి మేడం మీ భర్త వేరొక అమ్మాయితో ఈ హోటల్ రూమ్లో అడ్డంగా దొరికిపోయారు, మీరు ఏమనుకుంటున్నారు? ఒకసారి మీ మీ మాటలతో ఇక మీడియా ముందు చెప్పండి అనగానే చాలా ఏడుస్తూ కావాలని నటిస్తూ ఏం మాట్లాడమంటారు, నా జీవితం ఎప్పుడూ ప్రశ్నార్థకమే, మీరందరూ కూడా ఆయన్ని అడుగుతున్నారు కదా, ఆయనే సమాధానం చెప్తారు అని చెప్పి కావాలని అక్కడి నుంచి పరుగు పరుగున లోపలికి ఇక కిందకి పరుగు పెడుతూ వచ్చేస్తుంది అనామిక. ఇక వెంటనే ధాన్యలక్ష్మి చాలా కోపంతో కళ్యాణ్ని చూస్తుంది. కళ్యాణ్ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. మమ్మీ మీరేంటిక్కడ అనగానే, ఏ ఇక్కడైతే ఎవరు ఉండమనుకుంటున్నావా, మర్యాదగా ఇంటికి పద అని మీడియా వాళ్ళ ముందు అనగానే, ఒక్కసారి మేము అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పండి, మీరు దుగ్గిరాల ఇంట్లో ఎప్పటి నుంచో కాపురం చేస్తూ ఈ ఇంటిని ఇక దుగ్గిరాల కుటుంబాన్ని చాలా గొప్పగా చెప్తూ ఉంటారు కదా, మరి ఆ ఇంటిగా మీరు మీ అబ్బాయికి ఏం నీతులు చెప్పారు? పెళ్ళైన భార్యను ఉంచుకొని అక్రమ సంబంధం నడుపుతూ ఉంటే చంప చెల్లుమనిపించక మీరు కూడా ఎంకరేజ్ చేస్తున్నారా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మిని కూడా అడుగుతూ ఉంటారు. ధాన్యలక్ష్మి తల ఎత్తుకోలేక ఇక వెంటనే ఇక అక్కడి నుంచి కారు ఎక్కి వెళ్ళిపోతుంది. ఇక అప్పు అయితే వెంటనే కూడా ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, మేమిద్దరం ఫ్రెండ్స్ అనగానే, అబ్బో ఇలాంటి వాళ్ళని చాలామంది చూసాం, మీరు ఫ్రెండ్షిప్ అని చెప్పి ఇక పార్కుల్లోనూ బీచ్ల్లోనూ ఎక్కడ పడితే అక్కడ ఇక మీ ఇష్టానికి తిరుగుతూ కావాలని ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళని ఎక్కడైనా ఎంతమందిని చూడలేదు అని చెప్పి మొహాన్ని జూమ్ చేయి, వీళ్ళిద్దరినీ కూడా టీవీలో అందరికీ చూపిస్తే తప్పించి ఇంకొకరు ఇంకొకరికి ఈ రకంగా బుద్ధి రాదు అని చెప్పి కావాలని ఇద్దరిని టీవీల్లో కనబడేలాగా టెలికాస్ట్ చేస్తారు. ఇక కావ్య వేరే రూట్లో వెళ్ళిన కార్ని ఫాలో చేస్తూ వెళ్తుంది. ఇక ఫాలో చేస్తూ ఫాలో చేస్తూ ఒక్కసారిగా ఇక వెనక నుంచి ఇక ఏం జరుగుతుందా అని చెప్పి గమనిస్తే ఇక అక్కడి నుంచి మెల్లగా మాయ దిగుతుంది. మాయ దిగడంతో మాయ అడుగుతూ ఉంటుంది, ఇక్కడ కావ్య వాళ్ళు ఎవరూ లేరేంటి, కావ్య పిలిచిందని చెప్పి ఇక్కడ తీసుకొని వచ్చారు, ఇదంతా చూస్తే వేరేగా అనిపిస్తుంది అనగానే, ఇదిగో నీకు ఒక మాట చెప్పాలి, కావ్య ఇక్కడికి తీసుకురమ్మంది, ఒకవేళ కావ్య లోపలుందేమో పద అని చెప్పి కావాలని ఇక మాయ మాటలు చెప్పి లోపలికి తీసుకెళ్ళి వెనక నుంచి సైగ చేస్తాడు. వెంటనే ఇంజెక్షన్ చేయగానే దెబ్బకి మత్తులోకి వెళ్ళిపోతుంది మాయ. మాయని తీసుకుని వెళ్ళి రూములోకి వెళ్ళి పడుకోబెట్టి తాళం వేసి, అమ్మయ్య మొత్తానికి ఇక రాహుల్ సార్ చెప్పినట్టుగా చేసేసాం, ఇక మన పని అయిపోయింది అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక వెంటనే కావ్యకి అర్థమైపోతుంది, అంటే హాస్పిటల్ నుంచి ఇక్కడ వరకు తీసుకొని వచ్చి ఇక్కడ బంధించారన్నమాట. ఎలాగైనా మాయని ఇంటికి తీసుకొని వెళ్ళాలి, ఏ రకంగా తీసుకొని వెళ్ళాలి, కళ్యాణ్ అలాగే అప్పు వాళ్ళేరి అని చెప్పి ఇక ఫోన్లు చేస్తూ ఉంటుంది. ఫోన్ చేస్తూ ఉంటే కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా ఏమీ రెస్పాన్స్ అవ్వరు. ఇక తన ఒక్కదాంతో సాధ్యం కాదని అర్థమైపోతుంది. ఏదో రకంగా అప్పు ఎక్కడికి వెళ్ళిందో ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా అప్పుని కళ్యాణ్ని ఇక కావాల్సి వస్తే మామయ్య గారినైనా ఇక్కడికి తీసుకొని వచ్చి ఈ మాయ గురించి అందరికీ తెలిసేలాగా చేస్తాను అని చెప్పి ఇక కావ్య లోపలికి నుంచి బయటికి వచ్చేస్తుంది. ఇక వచ్చేసిన తర్వాత ఇక్కడ కావ్య పరిస్థితి ఇలా ఉంటే ఇక అందరు కుటుంబ సభ్యులందరూ కూడా హాల్లో చేరిపోతారు. ఇక ఒకవైపు ధాన్యలక్ష్మి, అనామిక, ఇక అలాగే కళ్యాణ్, అప్పు, ఇక కుటుంబ సభ్యులందరూ కూడా నుంచొని ఉంటారు. ఇక్కడ చూస్తే కనకం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు నార్మల్గానే వాళ్ళ పనులు అవి చేసుకుంటూ ఉంటే టీవీలో ఒక్కసారిగా అప్పుకి అప్పు గురించి కావ్య గురించి టీవీలో వచ్చిన న్యూస్ని చూసి గుండాగినంత పని అవుతుంది కనకానికి. పెళ్ళయి ఇక ఏడాది కూడా అవ్వలేదు, అప్పుడే అక్రమ సంబంధం. దుగ్గిరాల కుటుంబంలో ఇలాంటిది జరగడం చాలా ఆశ ఇక చాలా అనుమానంగా అనిపిస్తుంది. తను చూస్తే ఇక ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంట, కానీ వేరొక అమ్మాయితో రూములో అడ్డంగా దొరికిపోయాడు అని చెప్పి అప్పుని చూపిస్తూ ఉంటే ఇక కా కా కనకానికి కృష్ణమూర్తికి కాలు చెయ్యి ఆడదు. దెబ్బకి షాక్ అయిపోతారు ఇద్దరు కూడా, కళ్ళ కన్నీరు మున్నీరైపోతారు. ఇక వెంటనే అప్పు ఎక్కడుంది అని చెప్పి ఫోన్ చేస్తుంటే అప్పు ఫోను స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఏంటయ్యా ఇదేంటి, పెళ్ళి కాకముందే దీనికి ఇంత పెద్ద మచ్చ వేసిన ఆ కుటుంబానికి ఏమని మనం సమాధానం అడగగలం, అసలు కళ్యాణ్ బాబుతో అప్పు అసలు అక్కడికి ఎలా వెళ్ళింది అని చెప్పి బాధతో ఉంటే పదకనకం ఖచ్చితంగా అక్కడే ఉండుంటారు, ఎందుకంటే ఇక అక్కడ ధాన్యలక్ష్మి గారు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి ఇంటికే వెళ్ళిపోయి ఉంటారు, మనం ఇంటికే వెళ్దామని చెప్పి కనకం అలాగే కృష్ణమూర్తి చాలా బాధతో ఇక ఇంటికి బయలుదేరుతారు.
ఇటు చూస్తే కావ్య కూడా ఇక మాయ మాయని ఎక్కడైతే దాచారో ఆ అడ్రస్ని ఇక తెలుసుకొని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన మరుక్షణం ఇక దెబ్బకి షాక్ అయిపోతుంది. ఒకవైపు దోషుల్లాగా ఇక కళ్యాణ్ని అప్పుని నుంచో పెడతారు కుటుంబ సభ్యులు. ఇక ఒకవైపు అనామిక ఏడుస్తూ ఇక నేను మోసపోయాను, నా జీవితమే సర్వనాశనం అయిపోయింది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి ఒక్కసారిగా చూడండి అత్తయ్య గారు, మీరందరూ కూడా ఎప్పుడు చూసినా నన్ను ఏదో రకంగా కోడల్ని నెత్తిన పెట్టుకుంటున్నావు అని చెప్పి ఎన్నో సందర్భాల్లో నన్ను అన్నారు. కానీ ఈరోజు వీళ్ళిద్దరు భాగోతం నేను చెప్పే కంటే మీకు చూపిస్తాను అని చెప్పి టీవీని ఆన్ చేస్తుంది. టీవీలోంచి వచ్చిన న్యూస్ని చూసి దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇక కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు రూమ్లో ఉన్నట్టుగా ఇక పోలీసులు సారీ ఇక టీవీ వాళ్ళు వచ్చి మాట్లాడుతుంది. మొత్తం కూడా ఇక టీవీల్లో మారు మోగిపోతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు అక్రమ సంబంధంతో ఉన్నట్టు ఇక టీవీల వాళ్ళు చెప్తూ ఉంటే ఒకవైపు కావ్య, రాజ్, ఇక కళ్యాణ్, అప్పు అందరూ కూడా చాలా బాధతో అలానే చూస్తూ ఉంటే ఇక వెంటనే చూశారు కదా అత్తయ్య గారు, ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నేను ఏమన్నా అంటే మీకు నేను మంచిదాన్ని కాదు, నా కోడలైతే అనుమానితురాలు, ఎప్పుడు చూసినా నా కొడుకుని బాధ పెడుతుంది, ఇదే కదా జరుగుతుంది, కన్న కొడుకైనా కరెక్ట్గా మాట్లాడతాను, ఏరా నువ్వు ప్రేమించానన్నావు, పెళ్లి చేసుకుంటానన్నావు, మీ ఇద్దరిని పెళ్లి చేసిన తర్వాత కనీసం అనామికని పక్కన పెట్టేసి ఇదిగో ఇలాంటి దాంతో తిరుగుతున్నావా అని చెప్పి అనగానే ఆంటీ అనగానే చీ నోరుమూయి, ఒక్క మాట నోరు తెరిచి మాట్లాడావంటే ఊరుకోను, నా కొడుకును పట్టుకొని ఇక తిరుగుతూ మగోళ్ళలాగా ఫ్రెండ్షిప్ చేస్తున్నావేమోనని ఫస్ట్లో అనుకున్నాను, కానీ ఎప్పుడైతే నీ మనసులో ఉన్న మాట ఆ పెళ్లి రోజు బయట పెట్టావో అప్పుడే అర్థమైంది నీకు అత్యాశ ఎక్కువని, మీ అక్కల్లాగా ఈ ఇంట్లోకి నువ్వు కూడా కోడలుగా రావాలని, ఇంకా నువ్వు ఎక్కడి నుంచి ఏమి దాచినా ఏ రకంగా మాట్లాడినా ఇక్కడ ఎవ్వరు నమ్మరు, టీవీల వాళ్ళు పేపర్ల వాళ్ళు మీ సంగతి మొత్తం తెలుసుకున్నారు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, తెలిసి తెలియకుండా మాట్లాడొద్దు, అప్పు నేను అసలు ఆ హోటల్కి అని ఆపేస్తాడు. ఇక వెంటనే ఏ ఎందుకు ఆపేశారు ఆ హోటల్కి, మీరు అలాగే అప్పు ఎందుకు వెళ్ళారు, ఇద్దరు మాట్లాడుకోవడానికి వెళ్ళారా, మాట్లాడుకోవాలంటే ఫోన్లోనే ఉంటా మాట్లాడుకోవచ్చు, రూముల్లోకి వెళ్ళి మాట్లాడుకోకూడదు, అయినా ఈ అప్పు ఎప్పటి నుంచో నా జీవితం మీద పగ పెంచుకుంది, నన్ను సైడ్ చేసి తను కళ్యాణ్ దగ్గరికి వచ్చేసి హాయిగా ఈ ఇంటికి కోళ్ళైపోవాలనుకుంది. కానీ కళ్యాణ్ అయితే అప్పుల్లో నన్నే ప్రేమించాడు కాబట్టి ఇక కళ్యాణ్ నా మెళ్ళలో మూడు ముళ్ళు వేశాడు. కానీ కళ్యాణ్ని ఏమందో మాకో పెట్టి దాని వైపు తిప్పుకుంటుంది. చివరి ఆఖరికి చిచ్చి నా నోటితో చెప్పలేను అనగానే ఇక వెంటనే లోపలికి వచ్చిన కావ్య ఒక్కసారిగా అనామిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే ఏం మాట్లాడతాను, నిజమే మాట్లాడుతున్నాను. మీ చెల్లి నా భర్తతో పాటు ఛీ అక్కడ ఏ రకంగా ఉందో టీవీలో చెప్పారు, ఇంకా నానోడితో చెప్పించారా అని అనగానే ఇక కావ్యకి చాలా కోపం వస్తుంది. చంప చెళ్ళు మన కొడుతుంది. ఒక్కసారిగా కుటుంబం షాక్ అయిపోతుంది. ఎక్కువ మాట్లాడావంటే ఏం చేస్తానో నాకు తెలియదు, నీ ఇష్టం వచ్చినట్టుగా నా చెల్లెల మీద బురద చల్లితే ఊరుకుంటాననుకుంటున్నావా? అస్సలకి ఊరుకోను. ఒకప్పుడు మా చెల్లెల్ని పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయించావు, అప్పటికే నిన్ను నేను కొట్టాలి, కానీ ఇంటి కోడలుగా తెలుసో తెలియకో ఏదో తప్పు చేశావని చెప్పి ఫస్ట్ తప్పుగా నిన్ను క్షమించాను. మాట్లాడితే మా చెల్లి గురించి లేనిపోని అనుమానాలతో మా చెల్లెలకి మచ్చ వేస్తున్నావు. నువ్వు వేసే మచ్చలకి రేపు పొద్దున్న తన జీవితం ఏమవుతుందో ఒకసారి ఆలోచించావా అనగానే వెంటనే ఇక ధాన్యలక్ష్మి అంటుంది, చూడు కావ్య, నా కోడల్ని ఎందుకు కొట్టావు నువ్వు? నా కోడలు ఏమీ తప్పు మాట అనలేదు, అదే మాట నేను అంటున్నాను. నన్ను కూడా కొడతావా? నేను నా కోడలు అన్న మాట కాదు, ఉన్న మాటే, టీవీల్లో మారు మోగుతున్న మాట. ఈ అప్పు నా కొడుకుతో తిరుగుతుంది, అది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం నిజం అని చెప్పి గట్టిగా అరుస్తుంటే కళ్యాణ్ ఇక కనకం కృష్ణమూర్తి అప్పుడే ఇంటికి వస్తారు. ధాన్యలక్ష్మి గారు, నా కూతురు గురించి ఒక్క మాట నోరు జారినా మీ గౌరవం మీరు దక్కించుకోలేరు. నా కూతుర్ని నేను ఏ రకంగా పెంచానో నాకు బాగా తెలుసు. అలాంటిది ఈరోజు నా కూతుర్ని ఇంత మచ్చ వేస్తారా ఈ దుగ్గిరాల కుటుంబం? నా కూతురు ఏం తప్పు చేసింది? నా కూతుర్ని ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు. కా కళ్యాణ్ బాబు, అసలు నా కూతురు మీరు అక్కడ ఎందుకున్నారు? ఏదో జరిగింది, నా కూతురు వెనకాల ఏదో కుట్ర జరిగింది, మర్యాదగా చెప్పండి. నా కూతురు జీవిత సమస్య, తనకింకా పెళ్లి కాలేదు. ఎప్పుడు చూసినా నా కూతురు మీద పడిచే ఈ అనామిక ఏదో చేసే ఉండొచ్చు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మిని గట్టిగా అరుస్తూ ఉంటుంది ఇక రుద్రాణి. ఇక వెంటనే అంటుంది ఇక ధాన్యలక్ష్మి, ఇదిగో కనకం, నువ్వు ఎన్ని నాటకాలాడినా ఏ రకంగా చేసినా నీ కూతురి ఇంటి కోడలు కాలేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, నీ కూతురికి ఇక నుంచి పరువు ప్రతిష్ట మర్యాద అన్నీ మంట కలిసిపోయాయి. దేవుడు పైవాడు ఇక చూస్తూ ఊరుకోడు. చూసావు కదా టీవీల్లో నీ కూతురు గురించి ఏం చెప్తున్నారో, వాళ్ళందరికీ వెళ్ళి ఎందుకు నా కూతురు గురించి చెడ్డగా చెప్తున్నారని వెళ్ళి చెప్పు అనగానే, నాకు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అడగాల్సిన పనే లేదు. నిజానికి నా కూతురు జీవితం ఇలా అయిపోవడానికి కారణం కళ్యాణ్ బాబే. చెప్పు బాబు, నా కూతురికి ఏం సమాధానం చెప్తావు? ఎన్నోసార్లు చెప్పాను, మా ఇంటికి రావద్దు, మా కూతురుతో ఫ్రెండ్షిప్ చెయ్యొద్దు, మేము పేదవాళ్ళం, మీరు ఉన్నవాళ్ళు నా కూతురు విషయంలో ఇప్పటికే మేము చాలా విధంగా బాధపడుతున్నామని ఎన్నోసార్లు చెప్పాను. అయినా మాట వినలేదు. చివరాఖరికి నా కూతుర్ని నా నోటితో నేను చెప్పలేకపోతున్నాను. టీవీల్లో ఏ రకంగా చూపిస్తున్నారో అర్థమవుతుందిగా. ఈ దుగ్గిరాల కుటుంబం నా కూతురికి ఏం అన్యాయం చేసింది, నా కూతురు ఏం అన్యాయం చేసింది అని చెప్పి అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఒక్కసారిగా వదిన నేను వెళ్ళిన సందర్భం గురించి చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే కళ్యాణ్ అని చెప్పి అనగానే చాలు ఆపు వదిన, నిజానికి నేను ఆ హోటల్కి వెళ్ళింది ఒక విషయం మీద వెళ్ళాను. ఇక పెద్దమ్మ పరిస్థితి చూసి నిజానికి పెద్దమ్మకి ఎంతో కొంత సహాయం చేయడానికి అసలు పెదనాన్నకి పెద్దమ్మకి ఏ రకంగా దూరం అయ్యిందో తెలుసుకున్నాను. అన్నిటికీ కారణమైన ఆ మాయ కోసం అక్కడికి వెళ్ళాను. తీరా చూస్తే అక్కడ మాయ లేదు. ఇక మమ్మల్ని ఎవరో డోర్ని తాలుపు పెట్టి కావాలని మమ్మల్ని చీటింగ్ చేశారు, అది జరిగింది అనగానే చప్పట్లు కొట్టుకుంటూ అనామిక వహ్వా వహ్వా చాలా బాగా చెప్తున్నారు మీరిద్దరు. నిజానికి మాయ గురించి మీకు ఎవరు చెప్పారు అక్కడ ఉంటుందని? మాయ అక్కడ ఎందుకు ఉంటుంది చెప్పు. ఈరోజు ఒక్కసారిగా మీరు ఈ విషయం తెలుసుకొని అక్కడికి వెళ్ళారు, ఇదంతా కూడా ఎవరికి చెప్తారు చెప్పండి? ఈ ఇంటి పెద్దగా ఇక అపర్ణ అత్తయ్య కావాలని మిమ్మల్ని ఏమి అనకూడదని ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. నిజానికి నువ్వు అవునన్నా కాదన్నా నా భర్తతో నువ్వు తిరుగుతున్నావు. నువ్వు జీవితంలో ఎప్పటికీ పెళ్ళి నీకు ఎవ్వరూ చేసుకోరు. అనాథ పక్షిలాగా ఇలాగే రోడ్ల మీద తిరగాలి. అప్పుడు అప్పుడు నీకు బాగా తెలిసి వస్తుంది అనగానే ఆ కర్మ నా కూతురికేమీ పట్టలేదు, నా కూతురికి అలాంటి కర్మ ఏమీ పట్టలేదు. నా కూతురు ఒంటరిగా ఎందుకు మిగిలిపోవాలి? నా కూతురు ఏ తప్పు చేయలేదు. చెప్పు కళ్యాణ్ బాబు, నా కూతురు విషయంలో ఏమి జరుగుతుందో చెప్పు. ఈ విషయంలో నీ భార్య వేసిన నిందకి నువ్వు ఏ సమాధానం చెప్పాలనుకుంటున్నావు అనగానే అప్పు స్పీడ్గా ఇక పరిగెత్తుకుంటూ కూలపడిపోతుంది. అనవసరంగా టీవీల్లో పేపర్లో అప్పు గురించి చాలా ఘోరంగా చూపించేసరికి తట్టుకోలేదు అప్పు. ఇక వెంటనే అప్పు అప్పు అని చెప్పి కావ్య ఇక అందరూ కూడా అప్పు వెనకాల పరిగెడతారు. అప్పు వెంటనే కూడా నేను చాలా ఘోరంగా అందరి ముందు అవమాన పాలవుతున్నాను, నేను ఏ తప్పు చేయకపోయినా కావాలని నన్ను కళ్యాణ్ని అనుమానించి అవమానిస్తున్నారు, నేను ఏ తప్పు చేయలేదమ్మా అని చెప్పి ఇక అప్పు ఏడుస్తూ ఉంటే ఒక్కసారిగా కళ్యాణ్ వచ్చి బ్రో నా మాట ఒక్కసారి వింటావా అనగానే వెనక్కి తిరిగి చూస్తుంది. వీళ్ళందరూ కూడా నిన్ను నన్ను అనుమానిస్తున్నారు అని నువ్వు అనుకుంటున్నావా అనగానే అందరూ సైలెంట్ అయిపోతారు. ముఖ్యంగా నా భార్య అనామిక. అనామిక ఎప్పటి నుంచో నన్ను నిన్ను అనుమానిస్తూనే ఉంది. కానీ ఇప్పుడు ఇద్దరి మనుషుల మధ్యన ఉన్న ఫ్రెండ్షిప్ ఎవ్వరికీ అర్థం కావట్లేదు కాబట్టి లోకం దృష్టిలో కూడా అప్పుని అందరూ కూడా నానా మాటలు అనేలాగా చేసావు కాబట్టి నీకు తగిన శిక్ష వెయ్యాలనుకుంటున్నా అనామిక అని చెప్పి అంటాడు.
ఇక వెంటనే అదేంటి నేనేం చేశాను అని చెప్పి అనగానే నువ్వేం చేసావా అని చెప్పి చంప చెల్లుమని కొడుతుంది కావ్య. ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఏంటి నన్నెందుకు కొడుతున్నావు, తప్పు చేసింది నీ చెల్లెలు అనగానే నీ ఫోన్ ఇటివ్వు అని చెప్పి ఫోన్ గట్టిగా లాక్కొని మీడియా వాళ్ళందరినీ పిలిచింది నువ్వే, అందుకే నీ గురించి నేను ఒకటే ఒక ప్రశ్న షూటుగా వేస్తున్నాను. ఇంతమంది ముందు కావాలని మా చెల్లెల్ని మా కుటుంబాన్ని అవమానించాలని పగబట్టి మా చెల్లెల్ని వెనక నుంచి ఫాలో అయ్యి ఆ గడియ పెట్టించింది నువ్వే. ఇప్పుడు అర్థమైంది, నువ్వు కావాలని మా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశావు అని చెప్పి అంటుంది కావ్య. ఎందుకంటే కావ్య రావటం రావడంతోనే ఇక వెనక నుంచి అనామిక మాట్లాడుతున్న మాటలన్నీ కూడా వింటుంది. ఆల్రెడీ వాళ్ళ అమ్మతో ఇక జరిగిన విషయాలన్నీ చెప్పేసి నేను మీడియా వాళ్ళని పిలిచాను అని చెప్పి అన్ని మాటలు విన్న మాటలన్నీ విని వస్తుంది కావ్య. అందుకే అంత కరెక్ట్గా అనామికని చంప పగలగొడుతుంది. వదిన, దీని అంతటికీ కారణం ఈ అనామికే అని తెలిసినాక నేను ఒక నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను. మమ్మీ ఇప్పుడు చెప్పు, అప్పు విషయంలో అప్పు నేను అక్కడికి వెళ్ళిన సందర్భం వేరు, అక్కడికి పిలుచుకొని రచ్చ చేయించింది ఎవరు? నీ కోడలు. నువ్వు ఎంతగానో ప్రేమించి నెత్తిన పెట్టుకున్న నీ కోడలు. నువ్వన్నట్టు నాకు అప్పుకి ఎలాంటి అక్రమ సంబంధం లేదు. కానీ మీరందరూ అంటున్నారు కాబట్టి అప్పు జీవితం నాశనం అవ్వపోతుంది కాబట్టి ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. అప్పుని పెళ్లి చేసుకుంటాను. అప్పు జీవితాన్ని ఇక ఎవ్వరు వేలు ఎత్తి చూపించకుండా చేస్తాను. నీకు డైవర్స్ ఇచ్చి ఇంటికి పంపిస్తాను. ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి కళ్యాణ్ అయితే అందరి ముందు ఇక తన నిర్ణయాన్ని చెప్పేస్తాడు. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.